పెద్దలైన వారికి కుటుంబ సభ్యులకి అందరికీ క్రీస్తున్నాము వందనాలు నిజానికి అన్నయ్య బాడీని పెట్టుకుని నా నోట మాటలు రావట్లేదు అది మా ఏరియాలో జరగడం ఎంతమంది ఎంతమంది పెద్దలు ఆయనకున్న సర్కిల్ టీం అంతా నాకు తెలుసు అంత ఉన్న అనాథ శవనకు గల రోడ్డు పక్కన పడిపోయేసరికి నేను చాలా చలించిపోయాను ఆ రోజు ఫస్ట్ టైం మా దగ్గరికి మీటింగ్కి వచ్చినప్పుడు మణిపూర్కి సహాయం చేయాలన్న విషయాల్లో మేము మాట్లాడుకుంటున్నాం అన్న దగ్గర కొంచెం అమౌంట్ ఉంది మణిపూర్కి మళ్ళీ పంపించండి అని అన్నప్పుడు తప్పకుండా పంపుతాను జేమ్స్ నీకు ఒక విషయం చెప్పాలి నెక్స్ట్ టార్గెట్ మన తెలుగు రాష్ట్రాల మీద ఉంది కొంచెం జాగ్రత్తగా ఉండదని నాకు చెప్పాడన్న ఆ మాట చెప్పిన తర్వాత అది ఆయనకే జరగడం ఈరోజుకి నేను తట్టుకోలేకపోతున్నాను ఆ మాటని మాకు జాగ్రత్త చెప్పిన ఆయనకే మొట్టమొదటి ప్రమాదం జరగడం తెలుగు రాష్ట్రాల మీద మళ్ళీ కన్ను పడింది జాగ్రత్తగా ఉండదు అని ఏది ఏమైనా మరలా ఇంకా ఏ సేవకులకి ఇలా జరగకూడదని కోరుకుంటున్నాను మన క్రైస్తవ్యంలో ఒక ఐక్యత ఉండాలి ఇలా జరుగుతుందని దీన్ని ఫాలోఅప్ చేసే పెద్దలు ఉండాలి చనిపోయిన తర్వాత ఎంత సానుభూతి చూపిస్తున్నారు ప్రమాదానికి ముందే అందరూ ఒక ఐక్యతతో ఉంటే ఇంకా బాగుంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అన్నక ఆయన కుటుంబానికి నేను ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను సరే సహోదరుడు ప్రవీణ్ పగడాల గురించి ఇలా మాట్లాడవలసి వస్తుందని నిజంగా నేను ఊహించలేదు అన్నను గురించి అనేక మంది మాట్లాడారు అయితే నేను ఒక లేఖన భాగాన్ని చదివి నేను ముగిస్తాను ప్రకటన గ్రంథము పదకొండవ అధ్యాయము ఏడవ వచనం నుంచి ఇలాగ రాయబడింది వారు సాక్ష్యం చెప్ప ముగింపగానే అగాధములోనుడు వచ్చు క్రూర మృగము వారితో యుద్ధము చేసి జయించి వారిని చంపును వారి శవములు ఆ మహాపట్నపు సంత వీధిలో పడి ఉండను వారికి ఉపమాన రూపముగా సుధమానియు ఐగుప్తనియు పేరు అచ్చట వారి ప్రభువు కూడా సెలువు వేయబడిను మరియు ప్రజలకును వంశకును ఆయా భాషలు మాట్లాడు వారికిని జనములకు సంబంధించిన వారు మూడు నర వారి శవములు చూస్తూ వారి శవములను సమాధిలో పెట్టనియరు ఈ ఇద్దరు ప్రవక్తులు భూనివాసులను బాధించినందున భూనివాసులు వారి గతి చూచి సంతోషించుచు ఉత్సహించుచు ఒకరినొకడు కట్నములు పుచ్చుకుందరు అయితే మూడు దినములైన పిమ్మట దేవుని యుద్ధం నుండి జీవాత్మ వచ్చి వారిలో ప్రవేశించిన కనుక వారు పాదములు ఊని నిలిచరి వారిని చూచిన వారికి మిగులు భయం కలిగను ఈ లేఖనంలో రోమ ప్రభుత్వానికి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పినటువంటి ఇద్దరు సాక్షుల్ని క్రూరముఖం చంపిందంట చంపినప్పుడు ఆ రోమన్ ప్రజలు కట్నాలు పుచ్చుకున్నారు సంబరాలు చేసుకున్నారు ఈరోజు ప్రవైన యేసుక్రీస్తు వారి సువార్త పక్షాన సాక్ష్యం చెప్పినటువంటి ప్రవీణ్ పగడాల అన్నగారి విషయంలో కూడా జరిగింది ఇదే ఈ లోక ప్రభుత్వం అంటే యుగ సంబంధమైన దేవత క్రీస్తు పక్షాన నమ్మకంగా నిజాయితీగా పనిచేసే వారిని విడిచిపెట్టదు అని లేఖనం చెప్తుంది అయితే ఈ మరణం ముగింపు కాదని వారు మరలా జీవాత్మ వచ్చి నిలవబడతారని వారిని చూచి అనేకలు భయపడతారని రాయబడింది కాబట్టి ప్రవీణ్ పగడాలన్న విశ్వాస వీరుడు క్రైస్తవ విశ్వాస యోధుడు అలాంటి వ్యక్తిని కోల్పోవడం భర్తీ చేయలేనటువంటి లోటు ఈ విధంగా అన్న గురించి మాట్లాడవలసి వచ్చినందుకు బాధపడుతూ క్రైస్తవ విశ్వాసిగా ఆయన ప్రభులో మహిమలో ఉన్నాడని నిరీక్షణ తెలియజేస్తూ ఈ సమయాన్ని ఇచ్చినటువంటి రక్షకుడైన క్రీస్తు మహోన్నతమైన పరిశుద్ధమైన పుణ్యనామంలో క్రీస్తు నామంలో దేవుని ప్రియుడైన మీకు అందరికీ వందనాలు తెలియపరుస్తున్నాను మూడు రోజుల క్రితం ఉదయం తొమ్మిదిన్నర పది గంటలప్పుడు ఇలా జరిగింది అని చెప్పారు మా హోసన్న మందిరానికి ఐదు నిమిషాలు ప్రయాణం అంతే డాక్టర్ జాన్ వెస్లీ గారి చర్చికి మూడు నిమిషాలు ప్రయాణం అంత దూరంలోనే ఈ దుర్ఘటన సంభవించింది ఈ సమాచారం విని వెంటనే నివ్వెరిపోయాం నిర్ఘాంతిపోయాం మనస్సులో అనుకున్నాం ఇది అబద్ధమై ఉండాలి వారు జీవించాలి అని కానీ ప్రభు యొక్క చిత్తము సంకల్పం ఎవరు మార్చలేరు గనక ప్రార్థన చేశాం ప్రాముఖ్యంగా సహోదరులు దేవుని ద్రాక్ష తోటలో మా అందరితో పాటు జత పని వారిగా ఉంటూ అనతికాలంలోనే ప్రపంచ క్రైస్తవ సమాజంలో కోట్ల మంది యొక్క అభిమానాన్ని ప్రేమని చొరగొన్నారు అంటే ప్రభు వారికిచ్చిన వరము యొక్క పరిమాణం చొప్పున ప్రజ్ఞ వివేకములు కలిగిన ఆత్మను అనుగ్రహించి ఈ పరిశుద్ధ లేఖనాల మీద అత్యంత ప్రావీణ్యతని వారికి ప్రభు అనుగ్రహించి యేసు ప్రభు చెప్పినట్లుగా విరోధులు కాదనడానికి వీలు కాని వాక్కుని జ్ఞానాన్ని వారికి ప్రసాదించి క్రైస్తవ సమాజానికి ఎనలేని సేవలు అందించారని చెప్పడంలో ఏ సందేహం లేదు ముఖాముఖిగా అయితే వారితో కలవలేదు కానీ సభల్లో ముందు రోజు వారు తర్వాత రోజు నేను ఈ విధంగా సభల్లో వెళుతూ ఉండేవాళ్ళమే అయితే ఈ వేదిక మీద ఉన్న సేవకులందరిని బట్టి అందరి కోసం ప్రతినిత్యం హౌసన్నా మినిస్ట్రీస్ ప్రార్థన చేస్తున్నారని చెప్పడంలో ఏ సందేహం లేదు మొదటిగా యజమానిని కోల్పోయిన సహోదరికి వాళ్ళ సంతతికి ప్రగాఢమైన సానుభూతిని తెలియపరుస్తూ ఉన్నాను మనకున్న ఒకే ఒక్క శుభప్రదమైన నిరీక్షణ ప్రభు ప్రత్యక్షమైనప్పుడు వారు మనము మనము వారు అందరము కలిసి యుగాయుగములు ప్రభుతో నిలిచి ఉండబోతున్నాం వారు మనతో లేరు అనుకోవడం కంటే కూడా ప్రభు కవుగిటికు వెళ్ళి చేరారు వికేఆర్ గారు కమ్యూనిటీలో ఒక పోస్ట్ పెట్టారు యేసు ప్రభు కవిగిటిలో వారు ఇలా ప్రభుని చూస్తున్నట్లుగా మనటి రోజున నేను హాస్పిటల్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆత్మలో ఆవేశపూరితై ప్రార్థన చేశాను స్టెఫన్ గనక హతసాక్షిగా మార్చబడుతున్న సందర్భంలో తండ్రికుడి పార్శ్వం అందుకు కూర్చోవలసిన ప్రభు లేచి నిలవబడి ఉన్నారట ఎందుకంటే నా సేవకుడు అంటే మనం ప్రభువుకి రెస్పెక్ట్ ఇవ్వాలి కానీ ఒక సేవకుడు యథార్థముగా దేవుని రాజ్య వ్యాప్తి నిమిత్తం పానార్పణముగా పోయబడిన స్టెఫను కోసం యేసు ప్రభు నిలవబడి మరీ పరలోకానికి ఆహ్వానించారు అదే రీతిగా మన సహోదరులు ప్రవీణ్ గారు ఈ లోకంలో కన్నుమూసిన మరుక్షణం ప్రభు లేచి నిలవబడి ఆయన సన్నిధికి ఆయన కవిగట చేర్చుకున్నారని చెప్పడంలో ఏ సందేహం లేదు ఆ క్రైస్తవ సమాజం మరింత ధైర్యముగా మిక్కటమైన ఐక్యత కలిగిన వాళ్ళమై మనమందరము ఒక్కటే అనే సంకేతం ఇది మొదలుకొనైనా ప్రపంచానికి మనం తెలియపరచగలిగితే ఈ ప్రపంచం ఎదుట ఏ పాతాళపు పునాదులు కూడా నిలవబడలేవనే సందేహమే లేదు ప్రభు చెప్పారు గోధుమ గింజ భూమిలో పడి చావకపోతే అది బహుగా ఫలించదని ఒక సేవకుడు ప్రభు నన్ను నిద్రించారు ఇలాంటి యవన బిడలు కోత విస్తారమై ఉండగా నిజమే వాస్తవంగా సేవ చేయాల్సింది సేవకులు కానీ వారు వ్యాపారాలు చేసుకుంటూ అనేకమైన సామాజిక బాధ్యత కలిగిన వారే దేవుని రాజ్యం విస్తారంగా ఉంది కనుక కోత విస్తారంగా ఉంది పనివాళ్ళు తక్కువగా ఉన్నారు కనుక రెండు రకాలుగా సామాజికంగాను దేవుని సంఘాలకి ప్రయోజనకరమైన పాత్రగా ప్రభువారిని వాడుకున్నారు మంచి పోరాటాన్ని పోరాడారు నిశ్చయముగా నా తండ్రి వాడవారని కిరీటముతో వారిని అలంకరించి పరలోకంలో మనందరం ముందు ఆయనని ప్రశంసించును గాక సమయాన్ని గురించిన పెద్దలకి ధన్యవాదాలు తెలియపరుస్తుందా పాటించండి సహోదర్ ప్రవీణ్ గారి ఆయన పరిచర్ని ఎవరు మరవలేరు ఆయన కుటుంబానికి దేవుడు ఆదరించాలని ప్రార్థిస్తూ యూర్ ఆల్వేస్ రిమెంబర్ విల్ రిమెంబర్ యూన్ యువర్ ప్రైజ్ అండ్ మే ద లాట్ కంఫర్ట్ యూ దేవుడు న్యాయం చేస్తాడు న్యాయం చేసే దేవుడు న్యాయం జరిగి తీరుతుంది జరిగి తీరుతుంది అంతే మే ద లాడ్ ఆల్ ఆఫ్ అస్ మన రెస్పాన్సిబిలిటీ టు ప్రే ఫర్ సచ్ పీపుల్ హు ఆర్ ఇన్ సిచ్యువేషన్ ఆఫ్ అట్రాక్షన్ వీళ్ళున్న పరిస్థితుల్లో ఉన్న ప్రతి ఒక్క పైవజన్ ప్రార్థన చేయాలి మనము వాళ్లకు దేవుడు దూతల్ని కావలా ఇచ్చి కాచి గాక ఐ ప్రే దట్ గాడ్ విల్ కంఫర్ట్ దిస్ ఫ్యామిలీ దట్స్ ఆల్ థ్యాంక్ యూ ఇన్ జీసస్ నేమ్ థ్యాంక్ యూ ఎదురవుతుంటారు ప్రాణానికి నా ప్రాణం అంటారు ఎవరెవరు ఎదురవుతుంటారు ప్రాణానికి ప్రాణం అంటారు ఎవరెవరు ఎదురవుతుంటారు ప్రాణానికి ప్రాణం అంటారు కష్టాలలో వారు కదలిపోతారు కష్టాలలో వారు కదలిపోతారు చివరికి ఏసే నీతో ఉంటాడు చివరికి ఏసే నీతో ఉంటాడు ఎవరికి ఎవరు ఎవరికి ఎవరు ఈలో లోకములో చివరికి వేసే పరలోకములో గమ్ములో చివరికి వేసే అరలు ఎవరికి ఎవరు షేర్ వచ్చిన ప్రతి ఒక్కరికి కల్వరి మినిస్ట్రీస్ తరఫున మా కుటుంబం తరఫున హృదయపూర్వక వందనాలు వేదికను అలంకరించిన దైవజనులందరికీ మా నిండు వందనాలు మరి ముఖ్యంగా బ్యాప్టిస్ట్ చర్చ్ వేదికని ఈ ప్రత్యేకమైన కార్యక్రమానికి ఇది వాడుతున్నందుకు ఈ యొక్క బ్యాప్టిస్ట్ చర్చ్ని కాంగ్రెగేషన్ని సంఘాన్ని కమిటీ మెంబర్స్ని దైవజనులను దీవించిన మరి ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఒక ఆని ముత్యాని మనం కోల్పోయినాం రియల్లీ ప్రవీణ్ పగడాల హిస్ అనాయింటెడ్ మ్యాన్ ఆఫ్ గాడ్ హిస్ నాట్ అఫియర్ఫుల్ మ్యాన్ ఆఫ్ గాడ్ బట్ హిస్ అఫైర్ ఫిల్డ్ మ్యాన్ ఆఫ్ గాడ్ హిస్ నాట్ అఫియర్ఫిల్డ్ మ్యాన్ ఆఫ్ గాడ్ బట్ హిస్ అఫైర్ ఫిల్డ్ మ్యాన్ ఆఫ్ గాడ్ విత్ అన్కాంప్రమైజింగ్ కాంప్రమైజింగ్ స్పిరిట ప్రీచింగ్ ద వర్డ్ ఆఫ్ గాడ్ విత్ జీల్ ప్యాషన్ హంగర్ ఫర్ క్రైస్ట్ అలాంటి ఆనిముత్యాన్ని మనము తెలుగు రాష్ట్రాలని కోల్పోయి ఉన్నాం కానీ మోసే చనిపోయిన తర్వాత దేవుడి హోష్వాన్ని లేపుకున్నాడు ప్రవీణ్ పగడాల గారి యొక్క ప్రార్థనలు ఇంకా బ్రతికే ఉన్నాయి ప్రవీణ్ పగడాల గారు చేసిన ప్రార్థనలకి దేవుడు జీవాన్ని ఇవ్వబోతున్నాడు తన యొక్క దర్శనము చనిపోలే తన ప్రార్థనలు చనిపోలే తనకున్న ఆ మంట ఆ దాహము చనిపోలే తనకున్న దర్శనము చనిపోలే ఆ దర్శనము క్రీస్తు రాకడ దాకా కూడా అనేక పాస్టర్ ప్రవీణ్ పగడాలు లేచునుగాక లేచునుగాక అపవాది సామ్రాజ్యాలని కూలుస్తూ దేవుని యొక్క రాజ్య స్థాపన జరుగునుగాక మరి ఒకసారి ఈ సంఘటన జరగటంతోనే మేమందరం కూడా చాలా వేదన దుఃఖము ఏం చేయాలో అర్థం కాలేని అయోమయములో మేము ఉండిపోయినాం కాబట్టి బెల్లంపల్లి నుంచి ఇంచుమించు ఫోర్ అవర్స్ ప్రయాణాలు చేసి జస్ట్ ఈ ప్రోగ్రామ్ని చూసుకొని మరలా మేము రిటర్న్ అయిపోతున్నాం కాబట్టి మరి ఒకసారి అవర్ హార్ట్ ఫెల్ట్ కండోలెన్సెస్ టు ప్రవీణ్ పగడాలస్ ఫ్యామిలీ మే గాడ్ గివ్ పీస్ హెల్దీ హెల్త్ హెల్త్ అండ్ వాట్ ఎవర్ డ్రీమ్స్ ప్రవీణ్ పగడాల హ్యావ్ ఆ దీవెనలు రెండవదిగా ఆ దర్శనం దేవుడు కొనసాగించునుగాక మే గాడ్ బెస్ యు ఆల్ ఆ మ్యాన్ రాజ్ ప్రకాష్ గారు అండ్ ఫ్యామిలీ మీరు ఒక్క నిమిషం బిడ్డ మీరు ఒక్క నిమిషం రైట్ హాలూయా ఒకే మాట చెప్పి ముగించాలని ఆశపడుతున్నాడు అండి ప్రవీణ్ గారి నష్టము మనందరికి ఎంతో బాధ వేదన దుఃఖం ఏడుపు వారిని ఒక రెండుసార్లు కలిసి ఉంటానేమో కానీ వారు నేను చూసిన ఎంప్లిసిటీ హ్యూమిలిటీ హంబుల్నెస్ వారు ఈరోజు లేరు అన్న మాట వినిందప్పుడు గత రెండు రోజులుగా మా కుటుంబము నాన్నగారు మేమందరం ఎంతో కలవరపడ్డాము ఈరోజు జైపాల్ ఫౌండేషన్ నుండి చర్చ్ చెన్నై లాడ్ చర్చ్ హైదరాబాద్ నుండి బి షేర్ ఆ కండోలెన్సెస్ టు ద ఫ్యామిలీ అండ్ ఒక్క మాట చెప్తున్నాను వారిర్ ఇస్ ఫోల్ బట్ దట్ డోట్ మీన్ డిఫీ ఆఫ్ క్రీస్తు దేహం నిలబడి ఉంది ఇంకా బలమైన కార్యాలు ఎక్కడైతే మాటేష్ అయ్యారో అక్కడ అధికమైన సువార్థ రక్షణ కార్యము విఫలమవుతామో మనం చూసాము చరిత్రలో ద సేమ్ షెడ్ రిపీట్ ఇన్ జీసస్ నేమ్ ఇంత ముగిస్తున్నాను అండి దయచేసి దేవనామానికి మహిమ కలుగును గాక పాస్టర్ ప్రవీణ్ పగడగాళ్ళ గారు మరణ వార్త విన్న వెంటనే జీర్ణించుకోవడానికి మాకు చాలా సమయం పట్టింది మేము వారితో పాటు వారి కుటుంబంతో పాటు ఎంతో బాధపడ్డాము అదే రీతిగా సిస్టర్ చెప్పిన సిస్టర్ వాళ్ళ వైఫ్ సిస్టర్ జస్క గారులు నన్ను ఎంతగానో ఇన్స్పైర్ చేస్తున్నాయండి షీ సెట్ వేర్ ఎవర్ హీ స్టాప్డ్ షీ విల్ ఫినిష్ దాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక సహోదరి కోసము వారి పిల్లల కోసం మీరు కూడా ప్రార్థన చేయండి ప్రేమ కనికరము క్షమాపణ ఇదే మనం అందరం కూడా ఎల్లకాలము పాటించాలని ఈ కొద్ది మాట దైవజనులందరికీ కూడాను ఇక్కడ విశ్వాస సోదరులు సోదరిముళ్ళు చిన్నలు పెద్దలు ప్రతి ఒక్కరికి కూడాను వందనాలు తెలియజేస్తున్నాను నేను మీ సహోదరుడు మీ బ్రదర్ షఫీని ప్రవీణ్ పగడాల గారు నిజమే చెప్పాలంటే వారు గొప్ప వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి వారి గురించి నాకు తెలిసిన నేను విన్నా నేను తెలుసుకున్న విషయాలను బట్టి చాలా గొప్ప వ్యక్తిత్వం విషయం అందరూ అనుకుంటుందంటే ప్రవీణ్ గారు ఇప్పుడు మన మధ్యలో లేరు అనుకుంటున్నారు నేను ఆ విషయాన్ని ఒప్పుకోను ఎందుకంటే వారి భావాలు వారి ఆలోచనలు వారి మాటలు ఇప్పుడు మనతోనే ఉన్నాయి అయితే నేను ఇక్కడ మీ అందరినీ కోరుతుంది దైవజనులందరినీ నేను కోరుతుంది మనలో ఎంతమంది ప్రవీణ్ పగడాల గారి భావాలతో పాటు నిల్చున్నాం చేయొత్తండి ఎంతమంది భావాలతో పాటు నిల్చున్నాం ఏదో వచ్చామా చూసామా పోయామా అని కాకుండా వారి భావాలతో పాటు వారి ఆశయాలతో పాటు దేవుడి పిలుపుతో పాటు దైవాచార్యులుగా మనం నిల్చోవాలి ఎందుకంటే ఇహలోకం శాశ్వతం కాదు పరులోకం నిత్య జీవమే శాశ్వతమైనది కాబట్టి దానికోసం మనం ప్రజల్ని ఈరోజు సమాజంలో చూసుకుంటే మానవత్వం మంట కలిసిపోయే మానవత్వం లేకుండా పైదీ సోదరులారా ఈరోజు మన సమాజాన్ని మరి కాపాడుకోవాలి మన సమాజంలో కాపాడుకోవాలంటే మనిషిని మనిషిగా చూసే సమాజాన్ని నిర్మించుకోవాలి ప్రజల్లో మానవతో చచ్చిపోయింది ధర్మం కనుమరుగైపోయింది నిన్ను వాళ్ళని పొరుగు వారిని ప్రేమించుము అన్న ధర్మాన్ని మన ప్రజలకి పరిచయం దీనికోసమే మన ప్రవీణ్ పాడేళ్ళ గారు పాటుపడ్డారు వారు చేసిన ప్రయాణం ఊరూరు తిరుగుతూ ప్రజలకి పరిచయం చేశారు ఇహలోకం కాదు నిత్య జయొచ్చి మాట్లాడారు సోదరుల రా సోదరిని మనం బిగించాలి ధర్మం కోసం ఏదైతే నిల్చున్నామో మనం ఏదైతే జస్టిస్ వి వాంట్ జస్టిస్ అని అంటున్నామో దానికోసం ఇప్పుడు ఏదైతే ఐక్యత మనలో కనిపిస్తుందో సహోదరులు కలిసి ఉండట ఎంత మేలు ఎంత మనోహరము మనం అందరం కూడా విశ్వాసలు అనేక సంఘాలుగా విడిపోయి ఉన్నాం కాదు మనకు కావాల్సింది ఐక్యత సోదరులారా నేను మీ అందరితో పాటు కలిసి నిల్చున్నాను అని చెప్పడం కోసం ఇక్కడ వచ్చాను మీ అందరితో పాటు నేను ఉన్నాను అని చెప్పడం కోసం నేను ఇక్కడికి వచ్చాను కలిసి నిలబడదాం కలిసి ఐక్యత కోసం నిలబడదాం మన భారతదేశాన్ని ఒక ఐక్యతగా చేసుకునే మనం పూర్తి ప్రయత్నం చేద్దాం మచ్ ప్లీజ్ దయచేసి అందరూ కళ్ళు మూసుకోండి ఒక్క నిమిషం ప్రార్థిద్దాం కృపగల తండ్రి ప్రేమ గల తండ్రి ఆశ్చర్య కరుడ ఆలోచనకర్త నిత్యుడకు సమాధానకర్త అధిపతి సృష్టిని సృష్టించిన సృష్టికర్త నీ కుమారుడైన యేసుని సర్వ మానవుల కొరకు నా కొరకు మా కొరకు ప్రాణం పెట్టి రక్తము చిందించి మూడవ దినాన తిరిగి లేచి మీ పరిశుద్ధాత్మను పంపించి సమస్త సృష్టికి వెళ్ళి సువార్త ప్రకటించమన్న ఆదేశం ప్రకారం ఎక్కడున్న దైవజనులు దైవ జనులు నలభై ఐదు సంవత్సరాలు నిన్నంత వరకు నీ సువార్తను రాష్ట్రమంతా దేశమంతా దేశ విదేశాల్లో ప్రకటించి చివరికి నీ కొరకు ప్రాణం పెట్టిన ప్రవీణ్ దైవజనులు పడగాల వారు మీతో ఇప్పుడు పరలోకంలో డ్యాన్స్ వేస్తున్నారు ప్రభువా అయితే వారి కుటుంబం భార్య పిల్లలు బంధువులు ప్రియులు ఎంతో విచారంలో మునిగిపోయారు ప్రభువా నేను నిన్న రాజమండ్రి నీ ప్రేరేపణ ద్వారా వెళ్ళినప్పుడు అక్కడ జరిగిన అవినీతిని చూశాను అక్రమాల్ని చూశాను అసత్యాన్ని చూశాను అయ్యో క్రైస్తవులందరూ ఏకము లేనందువల్లే కదా ఈరోజు మణిపూర్లో లక్షల మంది మీద అటాక్ చేశారు ప్రభు ఈయన మరణం దేశంలో ఉన్న నూట నలభై యాభై కోట్ల ప్రజలకు రక్షణగా మారినట్లు సహాయం చేయండి